అందరికీ నమస్కారం. మహిళలు తొందరగా విధవ కావడానికి కొన్ని ప్రత్యేక కారణాలు ఉన్నాయని హిందూ శాస్త్రం మనకి చెప్తోంది. స్త్రీలు ఏ పనులు చేస్తే ఎప్పుడు దరిద్ర బాధలను అనుభవిస్తారో, జీవితాంతం ఎందుకు కష్టాలను అనుభవిస్తూ ఉంటారో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలను సాక్షాత్తు చ్యవన మహర్షి భార్య సుకన్యాదేవి సమాధానాన్ని తెలిపింది. చాలామందికి పురాణాల్లో ఉన్న సుకన్యాదేవి గురించి తెలియదు. పూర్వం శర్యాతి మహారాజు ఉండేవాడు. ఆయనకు 400 మంది భార్యలున్న సంతానం లేదు. ఎన్నో పూజలు చేస్తే ఒక ఆడపిల్ల జన్మించింది. ఆ ఆడబిడ్డకు సుకన్య అని నామకరణం చేశాడు. అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేశాడు ఆ సుకన్యాదేవిని. సుకన్యాదేవి మంచి అందగత్తె. చిన్నప్పుడే గురువుల దగ్గర మంచి అభ్యాసం చేసింది. సంగీతతో పాటు నాట్యం నేర్చుకుంది. శర్యాతి మహారాజు సుకన్యాదేవికి పెళ్లి చేయాలని ఆలోచిస్తూ ఉంటే ఒకరోజు ఈ సుకన్యాదేవి ఉద్యానవనంలో ఆడుకోవడానికి వెళ్తుంది. చ్యవన మహర్షి కళ్ళు తెరిచి తపస్సు చేసేవాడు. అలా తపస్సు చేస్తూ ఉంటే శరీరం చుట్టూ పుట్ట ఏర్పడుతుంది. కళ్ళు వింతగా మెరుస్తుండడంతో అప్పుడు చ్యవన మహర్షి రెండు కళ్ళను పొడిచేస్తుంది సుకన్యాదేవి. కళ్ళల్లోంచి రక్తం వస్తుంది. వెంటనే భయపడి సుకన్యాదేవి అక్కడి నుంచి పారిపోతుంది. చ్యవన మహర్షితో పాటు రాజ్యంలోని అందరికీ మలమూత్ర భంగం ఏర్పడుతుంది. దీంతో తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఆ రాజ్యంలోని రాజు చ్యవన మహర్షి పాదాల మీద పడతాడు. 100 మందిని పెట్టి వారు మీకు సేవలు చేసేలా చేస్తానని మహారాజు అంటాడు. డబ్బులు తీసుకున్న వారు సేవలు చేయరు, నా అనుకున్న వాళ్ళు మాత్రమే సేవలు చేస్తారని అంటాడు. నా కూతురుని ఇచ్చి మీకు పెళ్లి చేస్తానని చ్యవన మహర్షి అంటాడు. నా వల్ల చ్యవన మహర్షి కళ్ళు పోయింది కాబట్టి నేను ఆయన్ని పెళ్లి చేసుకుంటానని సుకన్యాదేవి ముందుకు వస్తుంది. అప్పటి నుంచి ఆయనకు ఎన్నో సేవలను ఆమె చేస్తూ వస్తోంది. సుకన్యాదేవిని పెళ్లి చేసుకుంటానని సూర్యదేవుని పుత్రులు అంటారు. నేను చ్యవన మహర్షి భార్యను, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోను అంటుంది. ఆమె పురాణాల్లో మహాపతివ్రతగా పేరుగాంచింది. కొంతమంది స్త్రీలు వచ్చి సుకన్యాదేవిని ప్రశ్నలు అడిగారు. నువ్వు చ్యవన మహర్షి అర్ధాంగివి, ఎటువంటి స్త్రీలు తొందరగా విధవ అవుతారని అడుగుతుంది. స్త్రీలు ఎటువంటి పనులు చేయడం వల్ల దుఃఖం అనుభవించాల్సి వస్తుందో చెప్పమంటారు. ఈ సందర్భంగా స్త్రీలకు ఆమె కొన్ని అద్భుతమైన విషయాలని చెప్తుంది. స్త్రీలు పొరపాటున కూడా ఈ 8 పనులు అస్సలు చేయకూడదని సుకన్యాదేవి చెప్తోంది. ఈ 8 పనులు చేస్తున్న వారు త్వరగా విధవులవుతారని అంటుంది. అందులో మొదటిది, పుడకను స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లో తొక్కవద్దు. ఒకవేళ తొక్కినట్లయితే స్త్రీలు జీవితాంతం ఏడుస్తూ బాధలు పడవలసి వస్తుంది. స్త్రీలు జీవితాంతం కన్నీళ్లు కార్చవలసిందే, కష్టాలు పడవలసిందే. ఇక రెండవది, చేతికి ధరించిన గాజులను కూడా పగలకొట్టరాదు. గాజులను అమ్మవారు స్త్రీలకు ప్రసాదంగా భాగ్య వస్తువును కాబట్టి పగలకొట్టదని చెప్తారు.
ఇక మూడవది, పళ్ళు తోమకుండా ఏమీ తినవద్దు, కనీసం తాగవద్దు. నాలుగవది, ఉదయం సాయంత్రం సమయంలో నిద్రపోయేవారు జీవితంలో చాలా కష్టాలను అనుభవించాల్సి వస్తుంది. ఇక ఐదవది, పసుపు, కుంకుమ, ఉప్పును కాలుతో తొక్కవద్దు. స్త్రీలు భర్తను ఏకవచనంతో పిలువరాదు. భర్తకు శాపనార్థాలు పెడితే కూడా తొందరగా విధవ అవుతారు. స్త్రీలు నోటితో దీపాన్ని ఆర్పరాదు. నోటి ఎంగిలి అగ్నిదేవుడిపై పడితే ఆ స్త్రీ విధవ అయ్యే పరిస్థితి వస్తుంది. మంగళసూత్రాన్ని ఎప్పుడంటే అప్పుడు తీయవద్దు. ఇటువంటి తప్పులను స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లో చేయవద్దని మహాపతివ్రత అయిన సుకన్యాదేవి తెలిపింది.